Hi friends, welcome to my channel Manikanta electrical. ఈరోజు సీలింగ్ ఫ్యాన్ కనెక్షన్ అనమాట. ఎలక్ట్రానిక్ కాయిల్ ఇది. ఈ ఎలక్ట్రానిక్ కాయిల్ వచ్చినప్పుడు కనెక్షన్ అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చూడండి, టాప్ బాటమ్ మనకి కెపాసిటర్ కనెక్షన్ అనేది కనెక్ట్ అయి ఉంటుంది కనెక్టర్లో. చూడండి, మనం మామూలుగా రెగ్యులర్ ఫ్యాన్లో ఎల్లో వైర్ అనేది సెంటర్లో ఇస్తాము. దీనికి అలా కాదు, దీనికి టాప్లో ఇవ్వాలన్నమాట. ఫస్ట్ ఎల్లో వైర్ ఇవ్వాలి. మనము రెగ్యులర్ ఫ్యాన్లకైతే మనం కెపాసిటర్ వైర్ కలిపి మనం సెంటర్ టెర్మినల్లో ఇస్తాము. దీనికి అలా కాదు, కామన్ అనేది రెడ్ వైర్ వచ్చేసి ఫ్రెండ్స్ మధ్యలో వస్తుంది. ఇది కింద కానీ టాప్లో కానీ వెళ్ళకూడదు, ఎందుకంటే ఫ్యాన్ తిరగదు. మధ్యలో కనెక్టర్కి మధ్యలోనే ఇవ్వాలి. ఈ కామన్ అనేది సెంటర్ వస్తుంది. మామూలు ఫ్యాన్లకైతే కామన్ పైన టాప్లో వస్తుంది. చూడండి, బ్లూ బ్లాక్, బ్లూ అయినా బ్లాక్ అయినా టెర్మినల్కి కింద భాగంలో వస్తుంది. దీనికి అక్కడ మనకి కెపాసిటర్ కనెక్షన్ అనేది కింద భాగంలో ఉంటుంది. మళ్ళీ పైన టాప్లో ఉంటుంది అన్నమాట కెపాసిటర్ కనెక్షన్. ఈ ఎలక్ట్రానిక్ కాయిల్కి ఈ విధంగా ఇస్తాడనమాట. మనం సేమ్ అలానే ఇచ్చేసుకొని కనెక్షన్ టెస్ట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఎల్లో రెడ్ బ్లూ వైర్ వచ్చిందనమాట. కింద మనకి రెండు టెర్మినల్ ఉంటుంది, డబల్ టెర్మినల్. ఆ రెండింటికి ఫేస్ న్యూట్రల్ ఇవ్వాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.